అప్పుడు నేను చేందిచాను ఆ ఆ నా పక్క కాల అమ్మ సర్ రాజమిన్రో 50 గజాల రిజిస్టర్ వేళ్ళ అన్నవరు వచ్చింది ఈ రెండు అక్రమ అతి పొందడానికి ఆరి అక్కడ కార్పొరేటర్ పోల్ విజయలక్ష్మి అక్కడ బ్రోకర్ ఉంటాడండి ఏ పార్టీ చెందిన ఆ వైసై పోల్ చెందినోలండి హ్మ్ నక్క నిలకంటాడు అండి వాడే మేనండి ఇలాంటివన్నీ డీల్ చేస్తాడండి వాడే వాడే డీల్ చేస్తాడు రెడ్డిగాడు పోలీస్ కంప్లైంట్ సార్లు ఇచ్చాము కోట్ల ఆఫీస్లో ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాను కాకినాడ మీ టీవీ ఫైవ్ కూడా వచ్చాముంటే నేను ఎక్కడండే హైకోర్టులో కూడా చేసుకున్నాను సార్ హైకోర్టులో ఆత్మహత్య ప్రయత్నం లే మీద వేడి పెట్టుకుంటే అందరూ పిలిసి కవర్ చేసి న్యాయం చేస్తానన్నండి పక్క కొడను చేత బలవంతంగా సంతకాలు తీసుకొని ఏదర్గ డాక్యుమెంట్ ఓ మాయం చేశారంటే లాకరు నుంచి లాకర్ అండి బ్యాంక్ లాకరులో నుంచి ఎంతకన్నా ప్రభుత్వాలండి అడపల 10 పక్కం కరపు అవసరం ఉన్నా పరుల అవసరం ఈ ఏం దృష్టికి భంగం ఆర్లేనని తీసుకెళ్ళి నా ఒక బ్యాంక్ మీద ఆ రెడ్డిగా అరెస్ట్ చేయాలండి ఆడెలాగ ఎంత మంచి జీవితాలతో ఆడుకుంటున్నాడు అది అన్నాడండి నువ్వు ఏ ప్రభుత్వం వచ్చిన మేమ తెలియజేసి వచ్చింది స్వచ్ఛమైన పాలన అంటే ఆయన ఎంత చెప్పారండి ప్రజలు నా దగ్గరికి రాలేరు నేను మీడియాతో మాట్లాడితే ప్రజలకు చెప్పినట్టే నేను చెప్తున్నాను సార్ మీ ప్రభుత్వం చాలా ఇది మీ మాటలు అనుభవం నేను ప్రతిదీ చూస్తుంటాను పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడుతున్నారు మాకు ఎక్కడ అవకాశం దొరుకుతుంది చెప్పండి నేను ఆఫీస్కి వస్తానన్నారు ఈశారు పోలీసులు నిన్నేనండి ఇంకెందుకు చావకపోతే ఎక్కడికి వెళ్తాను కోర్టును ఎంత కోర్టులో మోసాలు పోలీసులు ఇప్పుడు రామ కాదమ్మా